Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఆషాఢ మాసం స్టార్ట్ అయింది. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఓకేనా? మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ విష్ణు నామాన్ని స్మరించుకోండి. శ్రీ విష్ణు నామాన్ని స్మరించుకోండి. మీరు చాకచక్యంగా అన్ని పనుల్లో ముందుకు వెళ్తారు. ఆర్థికంగా కూడా లాభాలు ఉంటాయి. శ్రీ విష్ణు నామాన్ని స్మరించండి. ఇంకొకటి సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి ఈరోజు. ఈరోజు ఈ వారం అంతా కూడా సింహరాశి వాళ్ళు శ్రీ మహాలక్ష్మి ధ్యానాన్ని చేసుకోండి. ఓకేనా? ఎస్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్ చేసి ఉంది, క్లియర్గా మెన్షన్ చేసి ఉంది, సారీ. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. So I have mentioned personal reading charges also. Personal reading charges కూడా నేను మెన్షన్ చేశాను. ఓకేనా? ఓకే. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా సరే వాళ్ళ హారోస్కోప్ పూర్తి జాతకం కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? మీ పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సరే. ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆస్తి వివాదాలు, ఆస్తి తగాదాలు, నెగిటివ్ ఎనర్జీ చేతబడి, కోర్టు కేసులు, సో ఇట్లాంటివి ఏదైనా సరే, వ్యాపారంలో అభివృద్ధి లేదు అనుకునే వాళ్ళు, ఇట్లాంటి సమస్యలు ఏదున్నా సరే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్, పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నేను నా మొబైల్ నెంబర్ క్లియర్గా నేను డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను. దానికి కాల్ కానీ మీరు వాట్సాప్ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. సరేనా? సరే, మరి మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో నేను చాలామంది అడిగారు, నాకు కాల్ చేసి అడిగారు, మెసేజ్ పెట్టారు వాట్సాప్లో, సార్ ఈరోజు వీడియో పెట్ సార్ నిన్న వీడియో పెట్టలేదని. సో జనరల్గా రెస్ట్ తీసుకున్నాను అంతే. రెస్ట్ తీసుకొని ఇంట్లోనే ఉన్నాను. సో నాకు రెస్ట్ ఉండాలి కదా, సో జస్ట్ క్యాజువల్గా రెస్ట్ తీసుకున్నాను అంతే. సరే, మరి మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. So before going to start the video, so మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ పార్ట్నర్ మరి ఎవరిని చూస్ చేసుకుంటారు, మీ మీ పార్ట్నర్ వచ్చేసి మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎవరిని చూస్ చేసుకుంటారు, మిమ్మల్ని చూస్ చేసుకుంటారా, మరి వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారా, థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం. సరేనా? సో మీరు మీ పార్ట్నర్ నేము, పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ను విజువలైజ్ చేసుకోండి. డెఫినెట్గా ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సరేనా? ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. So let's get into the video.
So Knight of Swords and Lovers card, very good. Queen of Pentacles and King of Pentacles. Pentacles earth sign and the Fool card, Major Arcana, Seven of Swords, oh Judgment, very good. Okay, Three of Swords. Okay, bottom of the deck Three of Swords ఉంది. Okay, third party. So ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్కి అయితే ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి డెఫినెట్గా. సో ఇక్కడ సో ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ అనేది అయితే వస్తుంది ఈ కనెక్షన్కి. మీరు ఎంతో కాలం నుంచి బాధపడుతున్నారు ఈ రిలేషన్లో, మీరు ఎంతో కాలం నుంచి ఏడవడము, విపరీతమైన బాధ, మానసిక క్షోభ, ఒక యాంగ్జైటీ, అసలు ఈ రిలేషన్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది అర్థం కాకుండా ఉన్న సిచ్యువేషన్ నుంచి మీకు ఒక జడ్జిమెంట్ అయితే వస్తుంది. అంటే ఈ వ్యక్తి అయితే డెఫినెట్గా ఇక్కడ ఉన్న కార్డ్స్ ప్రకారం అయితే ఇక్కడ ఫస్ట్ రాశుల ప్రకారం చెప్తాను. మిథున, తుల, కుంభ రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? Okay sir. So ఈ వ్యక్తి మిమ్మల్ని ఎన్నుకుంటారు డెఫినెట్గా. ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్ చేసుకుంటారు, డెఫినెట్గా మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. సో ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చేసి రీకాన్సిలేషన్ కార్డ్ వచ్చింది, రీయూనియన్ కార్డ్ వచ్చింది, ఓకేనా? అండ్ అదేవిధంగా ఇక్కడ ఫూల్ కార్డ్ కూడా వచ్చింది. సో అది కూడా ఎందుకంటే ఇది ఈ రెండు కూడా ఏంటంటే రెండు రిస్క్ తీసుకొని రీయూనియన్ చేసి చేయాలి అనేటటువంటి కార్డు అనమాట. అంటే అది కూడా జడ్జిమెంట్ అనేది రీకాన్సిలేషన్ రీకాన్సిలేషన్ కాబట్టి ఇది బ్రేకప్ అయినా, విడిపోయినా, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నా ఎవరైనా కూడా వీళ్ళు ఏంటంటే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నా సరే, బ్రేకప్ అయినా సరే, విడిపోయిన వాళ్ళైనా సరే, ఎట్లాంటి కమ్యూనికేషన్ లేని వాళ్ళైనా సరే, ఏదైనా కూడా మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. మీ కనెక్షన్ అనేది ఫ్రెష్గా న్యూ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ రాబోతుంది. సో యూనివర్స్ నుంచి మీకు ఏంజిల్స్ అనేది, మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఏంజిల్స్ అనేది ఈ కనెక్షన్ని సేవ్ చేస్తున్నారు అనమాట. మిమ్మల్ని ఇద్దరిని కలపాలని మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు. మిమ్మల్ని ఒక దగ్గర ఉంచడానికి వాళ్ళందరూ కూడా చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు. అది ఏంటంటే మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీ పూర్వీకులు కావచ్చు, అంటే మీ యాన్సిస్టర్స్, ఓకేనా? అది మీ యాన్సిస్టర్స్ కావచ్చు, ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, సో మీ అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళు మిమ్మల్ని కాపాడుతున్నారు. వాళ్ళే మన పూర్వీకులు, వాళ్ళే మన యాన్సిస్టర్స్ అన్నమాట. అంటే వాళ్ళే మిమ్మల్ని ఇక్కడ ఏం చేస్తున్నారంటే స్లీపింగ్, వాళ్ళే మిమ్మల్ని పడుకునేటప్పుడు కూడా కాపలా కాస్తున్నారు. అంటే ఏదే ఏదేమైనా మిమ్మల్ని సేవ్ చేస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఈ ఈ రిలేషన్లో, ఈ కనెక్షన్లో మిమ్మల్ని రీయూనియన్ అయ్యేలాగా చేస్తున్నారు. అంటే మీరు కష్టాల్లో ఉన్నారు, సో మిమ్మల్ని ఎలాగైనా సరే సేవ్ చేయాలి, నా బిడ్డ కష్టాల్లో ఉంది, నా బిడ్డను కాపాడాలి, నా బిడ్డ బాధపడుతుంది, ఎలాగైనా సరే వాళ్ళ లైఫ్ని బాగు చేయాలి అని చెప్పేసి మీ పూర్వీకులు, మీ యాన్సిస్టర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, మీకోసం ప్రేయర్ చేస్తున్నారు అనమాట. సో ఖచ్చితంగా ఖచ్చితంగా రీకన్సిడరేషన్ అనేది మీకు వస్తుంది, ఖచ్చితంగా జడ్జిమెంట్ అనేది మీకు వస్తుంది. మీరు ఎంతకాలం మీరు ఎంతో కాలం నుంచి బాధపడుతున్నారో, ఎంతో కాలం నుంచి ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారో, ఎంతో కన్నీరు కార్చారో వాటి అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. మీరు ఇంతకాలం ఎంత బాధపడి ఉంటారో దానికి ఒక సమాధానం అయితే దొరుకుతుంది. అదే ఇక్కడ ఏంటంటే ఈ జడ్జిమెంట్ అనేది, జడ్జిమెంట్ అంటే సో మీరు ఇంతకాలం ఎంత బాధపడ్డారో, ఎంత మదన పడ్డారో, ఎంత కన్నీరు కార్చారో దానికి ఒక ఆన్సర్ అయితే దొరుకుతుంది. ఈ వ్యక్తితో ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది మీరు చూస్తారు. ఈ వ్యక్తి ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎంత రిస్క్ అయినా సరే ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ వ్యక్తి రిస్క్ తీసుకొని అయినా సరే మీ లైఫ్లోకి వస్తారు. సో మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది ఈ కనెక్షన్ అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. మళ్ళీ అంటే వీళ్ళు ఫ్రెష్ స్టార్ట్, స్టార్టింగ్ నుంచి జీరో నుంచి స్టార్ట్ చేస్తారు ఈ కనెక్షన్ని. ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందని అనుకోవద్దు, ఈ కనెక్షన్ తెగిపోలేదు, ఇంకా ఎండ్ అవ్వలేదు, ఈ కనెక్షన్ ఇంకా ముగింపు పలకలేదు, ఈ కనెక్షన్ ఇంకా తెగిపోలేదు. ఈ వ్యక్తి ఖచ్చితంగా రిస్క్ తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు వాళ్ళ ఫీలింగ్స్ ఏమీ తెలియకుండా దాస్తున్నారు వాళ్ళు. చాలా సీక్రెట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ మనసులో ఏమి ఉందని తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. ఈ వ్యక్తికి చాలా క్లారిటీ, ఒక ఈ వ్యక్తి ఏంటంటే ఒక కంట్రోలింగ్ కెపాసిటీ ఎక్కువ అన్నమాట. ఈ వ్యక్తి వాళ్ళ మదర్కి చాలా భయపడతారు. వాళ్ళ మదర్ అవ్వచ్చు లేదా గ్రాండ్ మదర్ అవ్వచ్చు, ఎవరో ఒక మదర్ లాంటి వారు అన్నమాట. వీళ్ళకు ఎక్కువగా వాళ్ళ మదర్తో అటాచ్మెంట్ ఎక్కువ ఎక్కువగా ఉందన్నమాట. సో కొంతమందికి అయితే వాళ్ళ ఫాదర్తో ఎక్కువ అటాచ్మెంట్ ఉంది. సో ఇక్కడ ఈ వ్యక్తికి వీళ్ళ మదర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ వేరే ఆప్షన్ ఉంది, వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారా లేదా థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా అంటే ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఆ థర్డ్ పా మీరంటే వీళ్ళకి ఏంటంటే విపరీతమైన ప్రేమ, అన్కండిషనల్ లవ్ ఉంది. ఆ థర్డ్ పార్టీ ఉంది కానీ వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారు, ఎందుకంటే మీది అన్కండిషనల్ లవ్. ఓకేనా? అన్కండిషనల్ లవ్ అన్నమాట మీ ఇద్దరిది. సో ఎవరు ఎవరు తీసివేయలేని ప్రేమ అన్నమాట. ఎందుకంటే మీ ఇద్దరికి ఇక్కడ యూనివర్స్ నుంచి ప్రొటెక్షన్ ఉంది, ఏంజిల్ ప్రొటెక్షన్ ఉంది. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటారు. కొంతమందికి అయితే చాలా ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది. సో ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో చాలా ఫాస్ట్గా మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు, వస్తారు కూడా. కొంతమందికి అయితే ఈ వ్యక్తి ట్రావెల్ చేసి మరీ మీ దగ్గరికి వస్తారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనుక ఈ వ్యక్తి ఖచ్చితంగా ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు. వచ్చి మొత్తం క్లారిటీ ఇస్తారు. మీ ఇద్దరి మధ్య ఏమేమి గొడవలు ఉన్నాయో, మనస్పర్ధలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా క్లియర్గా మీకు వాళ్ళు ఏంటంటే సమాధానం చెప్తారు. ఓకేనా? మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, డిస్ప్యూట్స్, ఏవేవైతే మనస్పర్ధలు ఉన్నాయో వాటి అన్నిటికీ క్లియర్గా మీకు ఆన్సర్ చెప్తారు వీళ్ళు. ఒక ఏంటంటే మీకు ఒక క్లారిటీ, ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తారు. కాకపోతే ఇది ఒక గొడవతో స్టార్ట్ అవ్వచ్చు. మీరు ఎందుకు అనుమానిస్తారు, నీకు తెలి నీకు తెలీదా, నా మీద నమ్మకం లేదా, ఎంతసేపు ఆ థర్డ్ పార్టీ అని అనుమానిస్తావు, ఎంతసేపు ఆ థర్డ్ పార్టీ అని చెప్పేసి అనుమానిస్తావు. చాలా ఫాస్ట్గా వచ్చి గొడవ పెట్టే అవకాశం కూడా ఉందండి ఇక్కడ. చాలా స్లో మూవింగ్ మనిషి, కానీ వాళ్ళు నిదానంగా మీకు కమిట్మెంట్ ఇస్తారా లే వాళ్ళు నిదానంగా మీకు కమిట్మెంట్ ఇస్తారు. లే ఇక్కడ ఏంటంటే వాళ్ళ చేతిలో ఉంది గిఫ్ట్. మీకు కావాల్సింది ఒక మ్యారేజా, ఒక కమిట్మెంటా, ఒక లవ్ కన్ఫెస్ చేయడమా, అది వాళ్ళ చేతిలో పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇది క్లెయిమ్ చేసుకోండి. చాలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇది చాలా స్టాండర్డ్ అండ్ స్టేబుల్ ఫీలింగ్స్ అన్నమాట. ఇంకా అంటే అనుమానించాల్సిన అవసరం లేదు. ఈ వ్యక్తి అందరితో ఇక్కడ ఏంటంటే చాలా సరదాగా ఉండొచ్చు, జోవియల్గా ఉండొచ్చు, జోక్స్ వేస్తూ ఉండొచ్చు, ఫ్లర్ట్ చేయొచ్చు. కానీ వాళ్ళ మనసులో అయితే మీరే ఉన్నారు. చాలా దాస్తున్నారు. కానీ వాళ్ళు మిగతా వాళ్ళతో మాట్లాడొచ్చు, కానీ వాళ్ళ మనసు మీ మీదే ఉంది. వాళ్ళ మనసులో అయితే మీరే ఉన్నారు. వాళ్ళ వాళ్ళు మీకోసం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నారు, మీ గురించి బాగా తెలుసుకుంటున్నారు, వేరే వాళ్ళని అడిగి ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తున్నారు, మీ గురించి చాలా తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది. సో ఇంకా మీ గురించి స్టాకింగ్ చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు కొంతమంది విషయంలో. సో ఇంకా కొంచెం ఇమెచ్యూర్ కూడా అయి ఉండవచ్చు. కానీ మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది. మీరు ఒక మంచి నాలెడ్జబుల్ పర్సన్, ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ అని కూడా వాళ్ళకి తెలుసు. సో చాలా అడ్మైర్ చేస్తారు మిమ్మల్ని. మీరు చాలా ఇండిపెండెంట్, చాలా అందంగా ఉంటారు. సో మీరు మీ స్థానంలోనే ఉన్నారు, మీరు ఎక్కడికి వెళ్ళారు, మీరు మీ స్థానంలోనే ఉన్నారు. కానీ ఈ వ్యక్తే మీ దగ్గరికి వస్తారు, ఈ వ్యక్తే మీ దగ్గరికి రాబోతున్నారు. కానీ రోజు రోజుకి ఈ వ్యక్తి అంటే ఇక్కడ ఈ రోజు రోజుకి ఈ వ్యక్తి మీకు దగ్గరగా వచ్చేస్తున్నారు, దగ్గర అవుతున్నారు ఖచ్చితంగా. అంటే ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని చూస్ చేసుకుంటారు డెఫినెట్గా. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. సో ఈ వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మిమ్మల్ని చూస్ చేసుకుంటారు అనేది అయితే ఇక్కడ ఎనర్జీస్ కనబడుతున్నాయి. వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు అది. సో ఇదండి మరి రీడింగ్. సో ఎవరికైతే ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యావో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక twenty to thirty percent connect అయినా కూడా సో ఇది మీ రీడింగ్ లాగా మీరు కన్సిడర్ చేసుకొని పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.